ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమయి నాయకత్వం, రసమయి మాటలతో అధికారం వచ్చి ఇంకా ఏమంటాడు నవ్వుకుంటా, తెలంగాణ ప్రజలు మోసపోవడానికి నా చేతిలో రెడీ ఉన్నారు, మోసపోయారు, నా మాటలు నమ్మిరు మోసపోయారు అంటారు. అంటే ఇట్లా ఎన్ని రోజులు పబ్బం గడుపుతావు? రైతులను మోసం చేసుకుంటా నువ్వు, మహిళలను మోసం చేసుకుంటా, కార్మికులను, ఆటో కార్మికులను మోసం చేసుకుంటా, అందరినీ, ప్రజలందరినీ, రైతు కూలీలకు కూడా భరోసా కింద 12,000 సంవత్సరానికి 12,000 చొప్పున ఇస్తాను. ఇదంతా ప్రగల్భాలు పలుకుంటా కాలయాపన చేసుకోవడానికి కోసము అనేకమైనటువంటి సమస్యలు ముందుకు తీసుకొచ్చుకుంటా, సమస్యలతో సతమతమవుతున్నట్టు నటించుకుంటా రైతు భరోసా ఎగబెట్టడానికి కుట్ర పన్నుతా ఉన్నావు నువ్వు. ఈ కుట్ర పన్నితే రైతులు ఎవరు, తెలంగాణ రైతులు ఎవరు అసమర్థులు గారు, తెలివి తక్కువలు కాదు. రేపటి నుంచి నువ్వు స్థానిక ఎన్నికలల్లా కనుక నీ నాయకులు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ తిరిగినట్టయితే రైతులు అడ్డుకుంటారు, గ్రామ గ్రామాన రైతులు అడ్డుకుంటారు. నువ్వు రైతు బంధు ఒక్కొక్క రైతుకు ఎకరానికి 17,500 మొదలు రైతుల బంధు, రైతు భరోసా చెల్లించిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలి, గ్రామాలకు రావాలి. ఏదో మాయమాటలు చెప్పి అప్పుడు కదా ఓట్లు వేసుకొని ఇప్పుడు అయిపోయింది, నేను సంక్రాంతిలో నీకు ఇవ్వడానికి అడ్డంకేముంది? ఏవోల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర క్రాప్ డైమెన్షన్ అంటే ఏ రైతుకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత పంట వేస్తుంది అనేది ఇప్పుడు ఒక గంట లోపల నీకు మొత్తం సెక్రటరీకి వస్తాయి రిపోర్టు.
పాలన ఎట్లా నడుస్తుందో ఇప్పటిదాకా మా మిత్రుడు చెప్పినట్టు బ్రహ్మాండంగా ఎంత అధ్వానమైన పరిస్థితులు ఉందో మాకంటే ఎక్కువగా మీడియా సోదరులైన మీకే తెలుసు. ఇక గన్నేరువరం మండల పరిస్థితికి వస్తే స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని నమ్మి మీరు ఒక బాండ్ పేపర్ రాసిస్తే రైతులకు ఇది చేస్తాం అది చేస్తామని ఒక బాండ్ పేపర్ రాసిస్తే మా గన్నేరువరం మండల ప్రజలు నమ్మి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది మానకొండూరు ప్రజలందరూ కలిసి. దానికి మీరు తీర్చుకునే రుణం ఏంటంటే మా దగ్గర 10,000 మంది రైతులు ఉంటే 5,392 మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా మిగతా దగ్గర దగ్గర 4,600 పైచీలకు మందికి రుణమాఫీ జరగలే. అది ఒకటోది. రెండో దానికి వచ్చేసరికి రైతుల వడ్ల కొనుగోలు చేస్తామన్నారు. సన్న వడ్లు కాదు, మొత్తం వడ్లకు చేస్తామన్నారు. మొత్తం వడ్లు పోయినాయి. మేము గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు రైతు పండించిన ధాన్యాన్ని ప్రతి ఊరూరా వడ్ల కొనుగోలు సెంటర్లు పెట్టి పూర్తి స్థాయిలో తీసుకెళ్తే ఈసారి మీరే చూసిరు మాకన్నా ఎక్కువగా మీడియా సోదరులు, ఆ పూర్తి 50% పంట దళారుల చేతికి పోయింది. 50% పంట రెండో రకంగా వడ్లకు, సన్న వడ్లకు ఇవ్వకుండా దొడ్డు వడ్లకు, సన్న వడ్లకు మాత్రమే ఇచ్చి దొడ్డు వడ్లకు ఇవ్వకుండా రెండో మోసం చేసిర్రు. ఇక మూడోది వస్తే ఇప్పుడు రైతు భరోసా కింద ఇస్తున్న మా రైతు బంధు ఏదైతే కేసీఆర్ చెప్పిండో 5,000కు సంబంధించింది 15,000 ఇస్తా అని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. 15,000 ఓను ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఒక మోసం, దానికి తోడు దానికి ఏదో లిటిగేషన్లు పెట్టి దానికి 7 ఎకరాల పైచిలుకున్న రైతులకు రాదని చెప్పి పూర్తి స్థాయిలో దానికి వచ్చిన తర్వాత అది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ హామీ అయితే ఇచ్చిరో 15,000కు రైతు భరోసా అని చెప్పి ఆ 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇక సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం గడిచిపోయినా కూడా మేము ఓపికతోని మా పార్టీ శ్రేణుల పిలుపు మేరకు ఎక్కడ కూడా బయటికి రాకుండా ఉన్నాం. ఇప్పుడు వచ్చే మా వాడు చెప్పినట్టు స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ప్రజలే మీకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి సంబంధించి మీరు రేపటి నుండి ఎట్లాగైతే రోడ్ల మీద తిరుగుతారో, స్థానిక సంస్థల ఎలక్షన్లకు వస్తారో, మేము కూడా ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసి ప్రజల మద్దతు కోరి మిమ్మల్ని పూర్తి స్థాయిలో రాకుండా నిలువరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.